సార్, నా పేరు టి నిరంజన్ నాయుడు, మాది తాళ్ల నరసింహపురం గ్రామం. మేము జూపల్లి కృష్ణారావు సారథ్యంలో దగ్గర దగ్గర ఇప్పుడు నేను ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుంది. నేను ఈ మా విలేజ్ నుంచి బిఎల్ఏ ఏజెంట్, నేను ఒక కార్యకర్తని. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అదే జూపల్లి కృష్ణ కృష్ణారావు గురించి వాళ్ళ సారథ్యం నుంచి మాకు మా విలేజ్ పరంగా ప్రతి అభివృద్ధిలో ముందడుగులోనే ఉంది. ఓ ఇందిరమ్మ ఇండ్లు కానీ, లేకపోతే ఓ సీసీ రోడ్లు కానీ, అభివృద్ధికి సంబంధించిన డ్రైనేజ్ కాలువలు కానీ, ప్రతి దాంట్లో మాకు అనునిత్యం మా వెంట వెన్నంట ఉండి జూపల్లి కృష్ణారావు గారు నడుస్తున్నారు. నేను ఆయన సారథ్యంలో నేను ఒక కార్యకర్తగా, ఒక బిఎల్ఏ ఏజెంట్గా నేను గత ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఆయన కిందనే పనిచేస్తున్నాం మేము. ఆయన అడుగు జాడలో నడుస్తూ గ్రామంలో అభివృద్ధికి పాటుపడుతున్నాం మేము. ఇంకా పథకాల విషయంలో వస్తే మా గ్రామంలో ఉచిత సిలిండర్లు కానీ, ఐదు వందల బోనస్ సిలిండర్ కానీ, పింఛన్ విధంగా కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ ఉచితంగా అన్ని విధాలుగా అన్ని కాంగ్రెస్ గవర్నమెంటు ప్రవేశపెట్టిన అన్ని పథకాలు విజయవంతంగా నడుస్తున్నాయి. మా ఊరి ప్రతి ఇల్లు ఇల్లుకు మేము కార్యకర్తగా ఉండి గిట్ట వాళ్ళకు అన్ని విధాలుగా మేము తోడుండి ముందుకు నడుస్తున్నాం మేము.
ఓకే సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. మరి గ్రామాలలో ప్రజల స్పందన ఎట్లా ఉంది? ప్రజలకి ఏం లాభం జరిగింది?
ప్రజలకు అంటే సార్, ఇప్పుడు ఇంతకుముందుకు గత ప్రభుత్వం పదేళ్ళు చేసింది. ఇంతవరకు ఆ హయాంలో మాకు ఒక రేషన్ కార్డు అనేది లేదు. నాకు గత సంవత్సరం నాకు పన్నెండు సంవత్సరాలు అవుతుంది, నాకు ఇప్పటికీ రేషన్ కార్డు రాలే ఆ ప్రభుత్వం నుంచి గిట్ట. ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడు చేసిన వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మా ఊర్లో దగ్గర దగ్గర ఒక ముప్పై రేషన్ కార్డులు మంజూరు కావడం జరిగింది. రీసెంట్గా గిట్ట మొన్న కార్యక్రమంలో మంత్రి గారి సమక్షంలో గిట్ట మేము ప్రజలకు అందరికీ అందించడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఏంది, రేషన్ షాప్లో ఇంతకుముందుకు దొడ్డు బియ్యం తినేవాళ్ళం, దొడ్డు బియ్యం బియ్యం తినేవాళ్ళం. ఇప్పుడు మాకు సన్న బియ్యము అన్ని విధాలుగా మూడు నెలలకు ఒకసారి అనేది గిట్ట ప్రవేశపెట్టిన వాళ్ళ గిట్ట అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అన్నీ బాగున్నాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే రైతులకు, మా గ్రామ ప్రజలకు ఒక మంచి బెనిఫిట్ జరిగింది ఈ ప్రభుత్వం నుంచి అంటే రుణమాఫీ. మా విలేజ్ పరంగా నైంటీ నైన్ పర్సెంట్ రుణమాఫీ జరగడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా ఇమ్మీడియట్లీ బ్యాంకు అధికారులతో మా మంత్రి గారు మాట్లాడి ఎమ్మడే మళ్ళీ వాళ్ళకు రుణాలు ఇచ్చే మార్గం గిట్ట చేసిండు దగ్గరుండి.
ఓకే సార్, ఇప్పుడు మరి మీ గ్రామంలో ప్రధానంగా స- ఈ చేయాల్సిన పనులు ఏమున్నాయి?
ప్రధానంగా ఇంకా కొన్ని సీసీ రోడ్లు సార్, కొన్ని వాడాలకు ఎస్సీ వాడకు కానీ ఎస్టీ వాడకు కానీ కొన్ని సీసీ రోడ్లు జరగాల్సి ఉన్నాయి. అవి గిట్ట మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన గిట్ట సా సానుకూలంగా స్పందించి తక్షణమే కొన్ని ఈ గత కొన్ని రోజుల్లో స్టార్ట్ చేపిస్తా, అది గిట్ట చేపిస్తా అని మాట ఇవ్వడం గిట్ట జరిగింది. మాకు ఇప్పుడు ప్రధానంగా ఒక సమస్య ఏంటంటే మా ఊరికి కొల్లాపూర్ టౌన్ నుంచి ఇక్కడికి ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంది రోడ్డు. మీరు మీరు గిట్ట మీరు అదే రోడ్డు నుంచి వచ్చారు. దాని గురించి గ్రామ ప్రజలు మూడు ఊర్లు కలిపి మినిస్టర్ దగ్గర దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి ఏమైనా స్పందించి గిట్ట ఇప్పుడు ఆ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. గ్రామ ప్రజలు హర్షం సంతోషం వ్యక్తం చేస్తున్నారు మినిస్టర్ పరంగా.
సార్, ఇప్పుడు మరి ఆ, ప్రజల స్పందన ఎట్లా ఉంది? మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతుంది, మరి ప- పాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారు?
స్పందన అంటే ఎలా ఉంది సార్, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏంటంటే మాటలతోనే గారెడి చెప్పి తప్పించుకోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే నిదానంగా పని అయితే సక్సెస్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ అవుతున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నది మాకు తెలిసి, యువతకు తెలిసి, కొద్దిగా మా అమ్మ నాయనలు చదువుకోలేదు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఇంతకుముందుకు ఏ అప్పు లేని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పులకు వీళ్ళకు దొబ్బేసి ఇప్పుడు ఏం లేని ఇప్పుడు తీసుకుపోయి ఆయన చేతిలో పెట్టడం జరిగింది. అది గిట్ట కోలుకొని ఒకదాని వెనకల ఒకటి విజయవంతం అవుతున్నాయి. అవి ఓర్చలేకనే ఇప్పుడు జరుగుతున్న బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు వ్యతిరేకతలు తీసుకోవడం జరుగుతున్నాయి. కాకపోతే ఆ కల్లిబొల్లి మాటలు ఎవరు నమ్మతలేరు. మేము ప్రజల్లోకి విస్తారంగా దగ్గరుండి తీసుకెళ్తున్నాం. ప్రతి పథకాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి అందించడం ఏ విధంగా వస్తుందనేది గిట్ట వాళ్ళకి అన్నీ వివరంగా చెప్తున్నాం. అలా మాటలు నమ్మే పరిస్థితులు ఇప్పుడు ఏం లేరు. కాంగ్రెస్ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ మంచిగానే రన్ అవుతుంది సార్.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్. మరి ప్రజలు ఏ పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది?
సార్, ప్రజల్లోకి ఇప్పుడు ముందున్న సమస్య ఏంటంటే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ దాని గురించి బాగా ఫోకస్ చేస్తున్నారు. అది గిట్ట హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే మా సీఎం గారు రేపు ఢిల్లీ వెళ్ళి దీని గురించి పెద్ద ధర్నా చేయడానికనే ప్లాన్ చేస్తున్నారు. అది గిట్ట సక్సెస్ అయింది అనుకుంటే స్థానిక ఎలక్షన్ల గిట్ట హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వందే పైచేయి అయితే సార్.
సార్ చెప్పండి సార్, ప్రతిపక్ష పార్టీలు అభివృద్ధి లేదు, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని చెప్పి విమర్శిస్తున్నారు కదా, దీని మీద మీ కామెంట్ ఏంటి?
సార్, తెలంగాణ మనకు రావడానికి ముఖ్య కారణం సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినాక ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది. మిగులు బడ్జెట్ ఇచ్చిన రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల ఊబిలోకి నెట్టింది. నెట్టి నెట్టినాక ఇప్పుడున్న పరిస్థితులను పట్టుకొని రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మన అనుగుణంగా ప్రజలకు అనుగుణంగా రైతులకు కానీ విద్యార్థుల ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ తన తెలివితోన ఏ విధంగా చేయాలనో ముందరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అది అందరికీ మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఏదన్నది ఆయన చేసిన అప్పులకు ఇప్పుడు ఊకే ఇప్పుడు వచ్చే మన మన స్టేట్ బడ్జెట్లోనే మిత్తిలకే సరిపోవట్లేదు. అలాంటప్పుడు మనం ఒక చిన్న కుటుంబాన్ని మనం సాధలేకపోతున్నాం, ఒక రాష్ట్రాన్ని వెళ్ళాలంటే అది అది మామూలు విషయం కాదు. అదే ప్రజలు మన అందరం కలిసి కలి కలిసి కట్టుకుంటేనే మన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా మెరుగుపడి మిగులు బడ్జెట్లోకి వచ్చే రావడానికి రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. వచ్చిన ఏడాది నెలలనే అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఇంకా మూడేళ్ళు టైం ఉంది. ఆ టైంలో ఇంకా చేసే అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఆ ప్రణాళిక కాంగ్రెస్ ప్రభుత్వం రచిస్తుంది. అది ప్రజల్లోకి ఎలా ఏ విధంగా తీసుకుపోవాలన్నది కాంగ్రెస్ శ్రేణులు గిట్ట విస్తారంగా కష్టపడుతున్నారు. ఈ మూడేళ్ళ పాలనలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మెరుగుపడుతుంది. మళ్ళీ వచ్చేది గిట్ట కాంగ్రెస్ ప్రభుత్వమే.